ఆయుర్వేద సంచికలో మధ్య మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటున్నాం కదా. అలాగే ఆయుర్వేద సంచిక నుంచి ఇవాళ త్రిదోష సిద్ధాంతమే ఆధారం అనే విషయాన్ని గురించి తెలుసుకుందాం. ఇది ఆచంట లక్ష్మీపతి గారు జాగృతిలో ముప్పై పన్నెండు పంతొమ్మిది వందల యాభై ఐదులో రాసినటువంటి రాసినటువంటి వ్యాసం. యాభై ఐదు అంటే అయ్యి ఒక నలభై ఐదు, ఈ ఒక ఇరవై ఐదు, డెబ్బై సంవత్సరాల క్రితం ఆయన జాగృతిలో రాసిన దాన్ని ఇవాళ మనం ఒక్కసారి ఈ ఎప్పుడైనా చదివి తెలుసుకోవాల్సిన విషయాలు ఇవే. అందుకని ఆచంట లక్ష్మీపతి గారి పేరునే విజయవాడలో ప్రభుత్వం ఆచంట లక్ష్మీ ప్రభు ఆచంట లక్ష్మీపతి ఆయుర్వేద ప్రభుత్వ వైద్యశాల అని చెప్పి ఒకటి పెట్టారు. అక్కడ కళాశాల కూడా ఉంది, ఏది ఆయుర్వేద కళాశాల. అంత గొప్పవాడు అన్నమాట లక్ష్మీపతి గారు. ఆయన అభిప్రాయం ఈ త్రిదో త్రిదోష సిద్ధాంతం అంటే ఏంటో ఎలా చెప్పారో విందాం. ఆయుర్వేదం ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఉపదేశించే సర్వశాస్త్రాల సారం. కేవలం వైద్యం కాదు, చిట్కా వైద్యాల సమాహారం కాదు అది. ఏంది జ్ఞానాన్ని ఉపదేశించే సర్వశాస్త్రాల సారము అన్నమాట. కానీ ప్రజలు ఆయుర్వేదం అంటే కొన్ని ఆరోగ్య విధులను బోధించే శాస్త్రమని అనుకుంటూ ఉంటారు. ఇది కొంతవరకు నిజమే, కానీ ఆయుర్వేదం దృష్టి ఇంతటితో ఆగదు. అది చాలా విశాలమైనది. ఆధునిక శాస్త్రజ్ఞులు ఆయుర్వేదాన్ని సరిగా అర్థం చేసుకోవడం లేదంటే వారు కేవలం పంచేంద్రియ జ్ఞానం మీదనే ఆధారపడి ఉన్నారు. గడిచిన రెండు మూడు శతాబ్దాలుగా వైజ్ఞానికులు మానవ శరీరాన్ని ఒక యంత్రంగా భావిస్తున్నారు. వ్యాధి అనేది ఈ యంత్రంలో ఆయా భాగాలు చెడిపోవడం లేదా పనిచేయకడం పనిచేయకపోవడం వలన వస్తున్నదని నమ్ముతున్నారు. అలా చెడిపోయిన భాగం మాత్రం బాగు చేయడం వలన దానిని తీసివేసి మరొక భాగం చేర్చడం వల్ల కానీ మానవ యంత్రం బాగుపడి యథాప్రకారం పనిచేస్తుందని భావిస్తూ వచ్చారు. ఆయుర్వేదం ఇలా మానవుని వివిధ అవయవాలకు అంతగా ప్రాధాన్యం ఇవ్వడం లేదు. వీళ్ళు ఇప్పుడు వైద్యం ఇచ్చినట్టుగా అంత ప్రాధాన్యం అవయవాలకు ఇవ్వటంలా, దానికి మూలమైనటువంటి దాన్ని ఇస్తుందన్నమాట. మానవుడు అంటే భౌతిక శరీరమే కాదు, ఇంద్రియాలు, మనసు, ఆత్మ. కేవలం ఇంద్రియ ప్రాముఖ్యతే ఇవాళ వైద్యంలో చోటు చేసుకుంది ఎక్కువగా. కానీ ఇంద్రియాలతో పాటు మనసు, ఆత్మ కూడా ఉన్నాయి. వీటి సముదాయమే మనిషి, లేదా ఆయుర్వేదం అలా నిర్వచిస్తుందన్నమాట. మానవ యంత్రంలో తనకు తానే మరమ్మత్తు చేసుకోగల శక్తి ఉంది. ఈ శక్తి ఆత్మ అనే నియమ నియామకుని, అంటే డైరెక్టర్ అన్నమాట, ఆత్మ అనే నియామకుని వలన కలుగుతుంది.
ఆయువు అంటే శరీరేంద్రియ స్వత్వాత్మ సంయోగం. అది ఆయువు అంటే కేవలం జి ఇది వయసు ఎన్నాళ్ళు ప్ర ప్రమాణం వయసు అనేది కాదు. ఏంటంటే ఆయుర్వేదం అంటే శరీరేంద్రియ స్వత్వాత్మ సంయమం అంటే శరీరము, ఇంద్రియాలు, మనసు, ఆత్మ కలిపినటువంటిదే ఆయుర్వేదం. ఈ వానిలో మరి నశించేవి రెండు కానీ నశించనిది ఆత్మ ఒకటి ఉంది కదా. మిగిలినవి పుడుతూ వృద్ధి చెందుతూ నశిస్తూ అనే మార్పులకు లోనవుతుంటాయి. అంటే ఇంద్రియాలు, మనసు పుడుతుంటుంది, నశిస్తూ ఉంటాయి, కానీ ఆత్మ అలాగే ఉంటుంది. కాబట్టి ఈ మూడింటిని పరిగణనలోకి తీసుకోవాలి వైద్యం చేసేటప్పుడు ఏ వ్యక్తికైనా సరే అని ఆయుర్వేదం చెప్తోందన్నమాట. మహావిశ్వంలో ఎలాగో మానవ శరీరంలో కూడా అసంఖ్యాకంగా అణుమాత్రమైన కణాలు ఉన్నాయని, అవన్నీ ఆత్మ అనే చేతనాధాతువు కూర్చినవని ఆయుర్వేద సిద్ధాంతం చరక సంహిత శారీర రెండు మూడు అనే అధ్యాయంలో చెప్పారన్నమాట. అపరిసంఖ్యేయ లోక పురుషావయవ విశేషార్థ అంటే విశ్వంలోనూ తనలోనూ ఉన్న ఈ సామ్యం. అదే మనం కూడా ఏం చెప్తాం, ఈ శరీరంలో విశ్వంలో ఏమి ఉన్నాయో అవన్నీ ఈ శరీరంలో కూడా ఉన్నాయని మనం చెబుతున్నాం కదా. ఏమండి పొటాషియం తగ్గిందండి, సోడియం తగ్గిందండి, నైట్రోజన్ తగ్గిందండి, లేకపోతే ఐరన్ తగ్గిందండి, ఇలా మూలకాలు ఎన్ని మూలకాలు ఉన్నాయో ఆ మూలకాలు అన్నీ విశ్వంలో ఉన్నాయి, అవే ఇక్కడ కూడా ఉన్నాయి. అందులో పలాని పలాని తగ్గినాయండి అని రక్త పరీక్ష చెప్తూ ఉంటారు కదా మనకు డాక్టర్లు. వాటిని పూరించడం కోసం మళ్ళీ మందులు ఇస్తూ ఉంటారు. కాబట్టి విశ్వంలోనూ తనలోనూ ఉన్న ఈ సామ్యం గురించి తెలుసుకోనగలిగిన వాడు తన విధులను ఏం చేస్తాడు, ఏ ఫలితము ఆశించకుండా నిష్కాముడై చేస్తాడు. అంటే విశ్వము మా ఆ విశ్వం ఎంతో ఈ శరీరం కూడా అంతే. కాబట్టి అందుకనే జీవో దేవాలయ ప్రోక్తో దేవో జీవ సనాతన తజేతత్మ నిర్మాల్యం తజేత్యజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజ. అంటే ఈ శరీరం కూడా ఆత్మస్వరూపమే. కాబట్టి ఆ రకంగా భావించాలి కానీ ఆత్మ కాకుండా కేవలం ఇంద్రియాలకు వైద్యం కాదు అని చెప్తుంది అనమాట ఆయుర్వేదం. ఈ శరీరం తన కోసం కాకుండా పరోపకారార్థం ఏర్పడిందనమాట. పరోపకారార్థం ఇదం శరీరం అని మనం తెలుసుకున్నాం, చెప్పుకున్నాం కదా. జ్ఞానం ఆయుర్వేద అభ్యాసంతో ఆయుర్వేదాభ్యాసంతో కలుగుతుంది. ఆయుర్వేదాన్ని అభ్యసిస్తే జ్ఞానం కూడా కలుగుతుంది. ఆయుర్వేదం విశిష్టత త్రిగుణ సిద్ధాంతం, త్రిదోష సిద్ధాంతం. ఇది ఆయుర్వేదం వీటి మీదే ఆధారపడి ఉంది. మానవుడు అంటే స్థూల శరీరము, మనసు, జీవాత్మ సంయోగమై ఉన్నదని చెప్పుకున్నాం కదా. మనసుకు సత్వము, రజస్సు, తమము అనే మూడు గుణాలు ఉన్నాయి.
అలాగే రజోగుణం ఉద్రేకాన్ని కలిగిస్తుంది, తమస్సు మూఢత్వాన్ని కలిగిస్తుంది. ఈ రజస్తమో గుణాలు వృద్ధి చెంది మనసును చెరిపితే మానసిక వ్యాధులు కలుగుతాయి. మానవునికి స్వాభావికంగా ఉండే ప్రకృతి ఈ త్రిగుణాల ప్రభావం చేతనే కలుగుతుంది అని ఆయుర్వేద సిద్ధాంతం చెబుతోంది. మనసులో సామ్యతను శాంతిని ఇచ్చే ప్రవృత్తి సత్వగుణాధిక్యతచే కలుగుతుంది. అది ఆ ఇంబ్యాలెన్స్ అంటే మనసులో మనస్సు స సంయమనం లేకపోవటం. మనస్సు సంయమనం లేకపోవటం అంటే కోరికల వలన జరుగుతుంది. కాబట్టి ఈ సంయమనం ఎప్పుడు వస్తుందంటే సత్వగుణం వలన వస్తుంది. అంటే సత్వగుణం అంటే మంచి స్వభావం. ఈ సత్వగుణాన్ని పెంచటం వలన ఆ మనసులో ఉన్నటువంటి ఆ చెడులు తొలగిపోతే ఆ మానవే మనస్సే కారణం రోగాలకు కూడా అని చెప్పుకుంటాం కదా అలా. కాబట్టి సత్వగుణాధిక్యత చేత మనస్సు శాంతిస్తుంది, అప్పుడు రోగాలు తగ్గిపోతాయి. కాబట్టి మనస్సు శాంతింపజేసేటువంటిదే వైద్యం వాస్తవంగా. అంటే మనసులో శాంతి ఉన్నవాడు దుఃఖ సుఖ దుఃఖాలకు వశుడు కాకుండా ఉంటాడు. అంటే ఈ త్రిగుణాలని సమం చేయాలి, అంటే అప్పుడే వాడు యోగీశ్వరుడు అవుతాడు. కాబట్టి ఆయుర్వేదం అంటే జ్ఞానాన్ని ఇచ్చేది అని. ఇతడే స్వస్థుడు అని ఆయుర్వేదం చెబుతోంది. మనశ్శాంతిగా ఉన్నాడే ఏ రోగము రాదు అని. స్వస్మిన్ తిష్టతే ఇది స్వస్థ అంటే త్రిదోషాల సామరస్యమే ఆరోగ్యం, వాటి వైషమ్యమే వ్యాధి. వ్యాధి అంటే ఆయా ధాతువుల త్రిదోషాల చేత దూషణకు గురి కావడమే. వాత పిత్త కఫములు అనే పోషక ద్రవ్యాలు సామ్య స్థితిలో ఆహార ద్రవ్యాలుగాను, వైషమ్య స్థితిలో వ్యాధి కారకాలుగాను ఉంటాయి. వాతములో రజోగుణం, పిత్తములో సత్వగుణం, కఫములో తమోగుణం హెచ్చుగా చేరి వాటి ప్రభావాన్ని చూపిస్తాయి. చికిత్స అనేది అభ్యాసంతో నేర్చుకోదగిన గొప్ప కళ. నేర్పరి అయిన వైద్యుడు వైద్యుడు సరైన నియమానం నియానం నియానం నియమము తెలుసుకొని ఏ మందులనైనా ఇవ్వచ్చు. ఆయుర్వేదానుసారంగా చికిత్స చేయడానికి రోగ నిదానం ప్రధానం. జ్ఞానదీప ప్రదీపేన యోనా విశతి తత్వది ఆతురస్య అంతరాత్మానం ననరోగా చికిత్స, చరక సంహితలో చెప్పినటువంటి శ్లోకం ఇది. అంటే ఏ వైద్యుడు తన జ్ఞానం అనే దీపం వెలుగుతో రోగి అంతరాత్మలో ప్రవేశింపలేడో ఆ వైద్యుడు ఆ రోగి రోగాలకు సరిగ్గా చికిత్స చేయలేడు అని. ఈ సూత్రాలలోనే ఆయుర్వేద శ్రేష్టత అంతా ఇమిడి ఉంది. ఇందులో ఆధ్యాత్మిక భౌతిక జ్ఞానాలు రెండు ఇమిడి ఉన్నాయి అన్నమాట. ఇలాంటి చక్కని విలువైన సమాచారం ఆచంట లక్ష్మీపతి గారు ఎప్పుడో డెబ్బై ఏళ్ల క్రితం అందించింది. మనం మళ్ళీ ఈ మధ్యన వచ్చినటువంటి ధన్వంతరి మీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన జన్మ సమయంలో ఈ సంచిక వెలువడింది. అందులో ఈ వ్యాసం ఉన్నది. అది వాళ్ళు మనం తెలుసుకున్నాం. స్వస్తి. మరి.